హాయ్ అండి, నమస్తే. Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి పత్తిపాడు దగ్గర కొర్నెపాడు అనే గ్రామం దగ్గర అండి ఒక మంచి ల్యాండ్ అయితే సేల్కి వచ్చింది. ఈ ల్యాండ్ గురించి అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తానండి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చు, ఇది మనకి బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి. ఓపెన్ ల్యాండ్ అండి ఇది. ఇది చాలా తక్కువ ప్రైస్కి వస్తుందండి. లొకేషన్ వచ్చేసి కొర్నెపాడు అండి, పత్తిపాడు దగ్గర చూడొచ్చండి. ఇక్కడ మొత్తం వచ్చేసండి ఇది రెండు ఎకరాల అరవై ఒక్క సెంట్లు ఉందండి. చాలా మంచి ల్యాండ్ అండి. ఇది కన్వర్షన్ ల్యాండ్ అండి. ఇది నాన్ లేఅవుట్ ల్యాండ్ అని చూడొచ్చు. చాలా మంచి ప్రైస్కి వస్తుంది బ్యాంక్ ఆప్షన్లో. రెండు ఎకరాల అరవై ఒక్క సెంట్లు అండి. ప్రైస్ విషయానికి వస్తేనండి తొంభై ఐదు లక్షలు అండి, బ్యాంక్ ఆప్షన్లో వస్తుంది. సో ఈ ప్రాపర్టీ గురించి పూర్తి సమాచారం తెలుసుకోవాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. అలాగే ఇలాంటి మరెన్నో properties కోసం మా Dream House Associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.